నమస్తే and welcome to R M T V. This is Rajamouli. మీకు ఈరోజు ఒక నేను ఒక మంచి కథ చెప్తా. ఆ కథ భారతదేశం గురించే ఉంటుంది. అయితే ఈ కథకు ప్రేరణ మాత్రం రాజీవ్ దీక్షిత్ గారు. వారికి నమస్కరిస్తూ నేను ముందుకెళ్తున్నాను. అయితే కర్నల్ కూట్ అనే ఒక వ్యక్తి ఒకప్పుడు భా భా ఇది భారతదేశంలో పనిచేసేవాడు british తరఫున. ఓకే, ఆయన తిరిగి తన పార్లమెంట్కి వెళ్ళిపోయాడు, ఇంగ్లీష్ ఇంగ్లాండ్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇంగ్లాండ్ పార్లమెంట్లో కర్నల్ కూట్ గారు ఏమంటున్నారంటే, మీరందరూ ఒక్కసారి నా ముక్కును చూడండి అని అన్నాడు ఆయన. అందరు ఆశ్చర్యపోయారు, ఏంది వీడు ఇలా చెప్తున్నాడు అని చెప్పేసి. సరే, అందరు కలిసి ఆయన ముక్కును చూశారు. మీకు ఏమైనా తేడా కనబడుతుందా అన్నారు. ఏం తేడా లేదన్నారు. ఆయన అప్పుడు అన్నాడు, నాకు ఇది శస్త్రచికిత్స జరిగింది, నా ముక్కు కోసివేయబడ్డది, దాన్ని అతికించిండ్రు, ఇప్పుడు మీకు ఏమైనా ఆనవాళ్ళు కనబడుతున్నా అంటే లేదని అంటున్నాడు. ఎట్లా? ఇక్కడ మనం స్టోరీ కట్ చేద్దాం, ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోదాం. భారతదేశం హైదర్ అలీ అనే ఒక రాజు, ఆయన పరిపాలిస్తున్నాడు భారతదేశంలో కొంత భాగాన్ని. అప్పుడు కర్నల్ కూట్ చాలాసార్లు, అంటే ఇంగ్లీష్ వాళ్ళు అందరూ అప్పుడు యుద్ధాలు చేసేవాళ్ళు అన్నట్టు మనతో, భారతీయులతో, భారతీయ రాజులతో. అందులో హైదర్ అలీ మీద కూడా యుద్ధాలు చేశారు, చాలాసార్లు ఓడిపోయారు ఆయన మీద. అయినా ఇంకా వాళ్ళకి ఇక బుద్ధి రాదు, ఎందుకంటే భారతదేశాన్ని వాళ్ళు జయించలే కదా, భారతదేశ సంపద దోసుకుపోవాలన్న కాన్సెప్ట్ కాబట్టి. మళ్ళీ ఒకసారి ఇట్లనే యుద్ధానికి వచ్చిన తర్వాత ఆయన కూడా కోపం వచ్చింది, హైదర్ అలీ కూడా. నాకు ఇట్లయితే లాభం లేదని చెప్పేసి కర్నల్ కూట్ని దగ్గరికి పిలిచి మోకాళ్ళ కూర్చుని పెట్టిన తర్వాత కత్తి చూపించి అన్నాడంట, నిన్ను చంపాలంటే ఒకటే వేటితోనే మెడ దిగిపోతుంది, నిన్ను ఇంగ్లాండ్ పార్సల్ చేసి పంపించేస్తా, కానీ నిన్ను నేను దయతలిచి వదిలిపెడుతున్నాను. అయితే మా సంప్రదాయం ప్రకారం ఏం చేస్తామంటే అవమానపరిచే పంపించడం, ఇక నీకు ఇంతకంటే శిక్ష ప్రపంచంలో ఉండదని చెప్పేసి ఆయన ముక్కును కోసేసి ఆ ముక్కు కోసిన ముక్కుని ఆయన చేతిలో పెట్టి పో అంటాడంట, ఎక్కడికి పోతావో పో అని చెప్పేసి. ఒక ఒక గుర్రాన్ని కూడా ఇచ్చి నువ్వు ఏమన్నా చేసుకోపో, నీ ఇష్టం, ఇంతకంటే శిక్ష నీకు ఏం లేదు. కానీ ఎక్కడ ఎవరు కలిసినా కూడా ఎందుకు ఇది ముక్కు ఇలా కో కోసివేయబడ్డదంటే నువ్వు నిజం చెప్పాలి అక్కడ. ఏమనంటే హైదర్ అలీ నా ముక్కును కోసేసిండు అని చెప్పేసి, ఆయన యుద్ధం ఓడిపోయినా అన్నది మా ప్రజలకు అర్థమవుతుంది అని చెప్పేసి. ఆయన పాపం ఇక గుర్రం వేసుకొని ఇక బయలుదేరిండు. వెళ్తూ వెళ్తూ ఒక ఒక ఊరులో ఆగిండు. ఆ ఊరు పేరు బెల్గాం, కర్ణాటక రాష్ట్రంలో ఉన్న బెల్గాం. బెల్గాం దగ్గర ఆగి ఆయన పాపం ఆ ముక్కును కా రక్తం కారుతుంటే ఆ ముక్కును పట్టుకొని ఎంత అక్కడ ఒక వైద్యుడు ఆయన కనబడ్డాడు. ఆ వైద్యుడు చూడలేక అడిగిండు, ఏంది నాయన ముక్కు ఇట్లా అయిపోయింది అంటే, అవు ఇట్లా అయిపోయింది అంటే ఏం జరిగింది అంటే, ఏం లేదు, రాయితోనే కూడా కొట్టిండు, నా ముక్కు విరిగిపోయినా తెగిపోయింది అని ఆ వైద్యుడు చెప్పిండు అన్నట్టు. అది రాయితోని కొడితే తెగిపోయినట్లేదు, నువ్వు నిజం చెప్తే నేను నీకు సాయం చేస్తాను. ఉండబట్టలే, ఇక ఇక నిజాన్ని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడ్డది జనరల్ అదే కర్నల్ కూట్కి. అప్పుడు కర్నల్ కూట్ చెప్పింది, ఇదే జరిగింది, ఇట్లా మా హైదర్ అలీ నా ముక్కును కోసేసిండు, నేను ఓడిపోయినా అంటే అప్పుడు ఓకే నిజం చెప్పినా కదా అని చెప్పేసి తన ఇంటికి తీసుకెళ్ళి నేను నీకు సర్జరీ చేస్తానట. ఆయన ఆశ్చర్యపోయినప్పటికీ ఎట్లా సర్జరీ చేస్తాను, నువ్వు రా అని చెప్పి తీసుకుపోయిండు. మొత్తానికి ఆయన సర్జరీ చేసిండు. ఒక నెల దాదాపుగా ఒక నెల రోజులలో ఆయన కోలుకున్నాడు. కోలుకున్న తర్వాత అప్పుడు ఆయన ఇంగ్లాండ్ పోయి అక్కడ చెప్పినాడు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైందంటే భారతదేశంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం శస్త్రచికిత్సలు జరిగేవి. అవి ఇప్పుడు ఈ అలోపతి వైద్యులు మాత్రమే శస్త్రచికిత్సలు చేస్తున్నారు, వాళ్ళ వైద్యమే వైద్యము, వాళ్ళ ఇంజక్షన్లు ఇస్తున్నారు, వాళ్ళ టాబ్లెట్లు ఇస్తున్నారు. అంటే అలోపతిలో ఏ ఏ రోగం కూడా నయం కాదు, నొప్పితోని పోరాడతాం అంతే. ఆ నొప్పి ఉన్న దగ్గర ఇప్పుడు మన తలకాయ నొప్పి వచ్చిందంటే తల నొప్పిని వాళ్ళు సమూలంగా నాశనం చేయరు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ నొప్పి తెలియకుండా మనకు మత్తు మందు ఇచ్చినట్లుగా ఒక టాబ్లెట్ ఇస్తారు. ఆ క్షణంలో మనకు ఆ నొప్పి తెలియదు అంతే, మళ్ళీ తర్వాత మళ్ళీ వస్తుంది. అట్లనే వాళ్ళ అలోపతి మెడిసిన్స్ ఏవి కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తే మనల్ని నాశనం చేస్తే, కిడ్నీలు ఖరాబ్ చేస్తే తప్ప మన రోగాన్ని సమూలంగా నాశనం చేయవు. అది కేవలం భారతదేశం వైద్య శాస్త్రం లోపలనే ఉన్నది. ఇది మీరు గుర్తించండి. సో ఇది గుర్తించడం కోసం నేను ఇంత ఉపోద్ఘాతం చెప్పాల్సి వచ్చింది. ఎనీహౌ నేను హైదర్ అలీకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి, కర్నల్ కూటుకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి, తర్వాత ఆయన ఆయనను ఆయన ముక్కును అతికించిన వైద్యునికి నేను కృతజ్ఞత చెప్పుకోవాలి. ఇక్కడ అన్నిటిని మించి ఇంకొక విషయం చెప్తాను మీకు. భారతీయులకు క్షమాగుణం ఎక్కువ. ఈ గడ్డ అట్లాంటిది, వాళ్ళు ఏ మతం నుంచి వచ్చినా కూడా, అంటే కొంతమంది ఇంకా వాళ్ళ మైండ్లలో డర్టీ మైండ్ కుట్రలు కుతంత్రాలు ఉంటే వాళ్ళని చెప్పలేను, కానీ క్షమించే గుణం అయితే ఎక్కువ ఉంటుంది. అయితే ఈ క్షమ కూడా ఎట్లా ఉంటుంది అంటే పనికొచ్చే క్షమలాగా ఉంటుంది. ఈ ముక్కును కోయడం అన్నది అది మామూలు విషయం కాదు, మనకు రామాయణం నుంచి ఉన్నది. అసలు రామాయణం మొత్తం జరిగింది కూడా ముక్కు కోత మీదనే ఉన్నది, గుర్తుపెట్టుకోండి మీరు జీవితంలో. మీరు ఒకసారి మళ్ళీ రామాయణాన్ని చదవండి. రావణాసురుని చెల్లెలు ఆ అమ్మాయిని లక్ష్మణుడు ముక్కు కోసి చేతిలో పెడతాడు. అర్థమైంది కదా మీకు? ఆ ముక్కు కోసి చేతిలో పెట్టినందుకు ఆమె ఏడ్చుకుంటూ అన్న దగ్గరికి పోయి ఆయన మొరబెట్టుకుంటే ఆయన యుద్ధానికి బయలుదేరుతాడు, సీతను ఎత్తుకపోతాడు, సీతమ్మవారిని ఎత్తుకపోతాడు. సో రాముడు వెళ్ళి ఆయనను చంపి సీతమ్మవారిని తీసుకొస్తాడు. సో ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే అవమానించిన వాళ్ళని క్షమించడం భారతీయ సంస్కృతి. రెండో విషయం, భారతదేశానికి చరిత్ర ఉంది. ఆ చరిత్రను మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది, ఇప్పటి జనరేషన్కి చెప్పాల్సిన అవసరం ఉంది. భారతదేశం ఎక్కడ తక్కువ లేదు, వైద్య రంగంలో నెంబర్ వన్ ఉన్నది, విద్యారంగంలో నెంబర్ వన్ ఉన్నది అన్న విషయాన్ని మనం మన ప్రజ మన పిల్లలకు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
కానీ ఒక కుట్రపూరితంగా ఇంగ్లీష్ వాళ్ళు, british వాళ్ళు మన విద్యా వ్యవస్థ నాశనం చేసిర్రు, మన ఆరోగ్య వ్యవస్థ నాశనం చేసిర్రు, అన్నిటిని మించి మన వ్యవసాయ రంగాన్ని కూడా నాశనం చేసారు. ఈ మూడింటిని వాళ్ళు కలుషితం చేసిర్రు, కల్మషం చేసిర్రు. ఇవాళ మనం అందుకే రోగాల పడిన ఉన్నాం. వ్యవసాయ రంగాన్ని నాశనం చేసిర్రు కదా, తిండి గురించి నాశనం అయిపోతుంది, రోగాలు వస్తున్నాయి, వైద్య రంగాన్ని నాశనం చేసేసారు, విద్యా వ్యవస్థ నాశనం చేశారు. సో ఏది ఏమైనా కొంతమంది అన్న విజ్ఞులు మన సంస్కృతి సంప్రదాయాలని మన వచ్చే రాబోయే తరానికి నేర్పిస్తారని నేను ఆశిస్తున్నాను. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.